హలో అండి, అందరికీ నమస్కారం. ఊసులు ఛానల్కి స్వాగతం. నేను రీసెంట్గా ఒక ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళ నాన్నగారు కాలం చేయడంతో పలకరించడానికి వెళ్ళాను అనమాట. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, తాము అదే బ్రదర్స్ అన్నీ కూడా అందరూ కూడా శ్రాద్ధ కర్మలన్నీ చాలా శ్రద్ధగా చేస్తున్నాం, నాన్నగారు ఖచ్చితంగా స్వర్గానికి వెళ్తారని. అతని కామెంట్ యాక్చువల్గా నన్ను ఈరోజు ఈ ఊసు చెప్పడానికి ప్రాంప్ట్ చేసింది. ఆ రోజు అప్పుడు ఆ కాన్వర్సేషన్లో నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, స్వర్గం అనేది వేరే ఉందా? ఇప్పుడు ఉన్నది స్వర్గం కాదా? ఇది స్వర్గం ఎందుకు కాదు? మనకు అన్నీ ఉన్నాయి కదా. అట్లీస్ట్ ఈ వీడియో చేసే వాళ్ళకి బేసిక్ నీడ్స్ ఇబ్బంది అయితే అసలు లేదు, అందులో డౌట్ ఏం లేదు. మీరు కూడా యాక్సెప్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మరి ఏంటి ప్రాబ్లం ఏంటి అసలు? బహుశా బాధలు ఉన్నాయి కాబట్టి మన స్వర్గంలో లేవా? అసలు బాధలు నిజంగా ఉన్నాయా? బేసిక్ నీడ్స్ అన్నీ ఫుల్ఫిల్ అయిన తర్వాత కూడా ఇంకా మనకు బాధ ఎందుకు? నా క్లాస్మేట్ నానికి బెంజ్ కార్ ఉంది, నేను వ్యాగనార్లో తిరుగుతున్నా, అది నా బాధ. నిజంగా అక్కడ బాధ ఏం లేదు, బాధని ఫీల్ అవుతున్నా. అంటే కంపారిజన్తో వచ్చిన బాధ తప్ప అక్కడ మరేం లేదు. మనం జనరల్గా చెట్టుని, చెట్టు కాయల్ని చూసి ఒక కన్క్లూజన్కి వచ్చేస్తాం. అయితే ఆ చెట్టు బలం వేర్లలో ఉంటుంది, అది మనకు బయటికి కనపడదు. ఒక వ్యక్తి యొక్క ఎదుగుదల, వ్యక్తిత్వ వికాసం, మానసిక పరిణితి, సరైన టైంలో సరైన రిస్క్ తీసుకునే ధైర్యం, సరైన నిర్ణయాలు తీసుకునే ఆలోచన సరళి, ఇవన్నీ వేర్లు. ఇవి బయటకు కనపడవు, కనపడేవి మాత్రం పళ్ళు ఒకటే. సో నేను అనేది ఏంటంటే, ఇప్పుడు బాధని కనుక తీసేస్తే అప్పుడు మన స్వర్గంలో ఉన్నట్టే కదా. నేను ఒక 1 year back ఒక ఆడియో కాన్వర్సేషన్ విన్నాను. అదేంటంటే, ఒక చర్చి పాస్టర్ గారు, ఆయన రెగ్యులర్గా చర్చికి వచ్చే ఒక డివోటీకి మధ్య జరిగిన కాన్వర్సేషన్ అనమాట. పాస్టర్ గారు ఫోన్ చేసి అడుగుతారు, మీరు ఎందుకు చర్చికి రావట్లేదని. దానికి ఆ డివోటీ ఏమంటారంటే, చాలా బిజీగా ఉన్నాను పాస్టర్ గారు, పని ఒత్తిడి వల్ల రాలేకపోతున్నాను. అప్పుడు పాస్టర్ గారు ఏమంటారంటే, నువ్వు చర్చికి కనుక రెగ్యులర్గా రాకపోతే పరలోకం అంటే స్వర్గంలో బెర్త్ దొరకదని. దానికి ఆ డివోటీ ఏదో ఒక రకంగా చూడండి డాక్టర్ గారు, ఆ పాస్టర్ గారు, ఖర్చు అయినా పర్వాలేదు కొంచెం అంటే, దానికి ఆ పాస్టర్ గారు అంటారు, అదే అబ్రహం అనే ఆయనతో మాట్లాడాలి. అబ్రహం అనే ఆయన అక్కడ పరలోకంలో ఆ ఎంట్రీ ఆపరేటర్.
సో ఆయనతోటి మాట్లాడి చూస్తాను, ఒక 20,000 వరకు ఖర్చు అవ్వచ్చు, సో నువ్వైతే మాత్రం ఎవరికి చెప్పుకు, నీ గురించి అయితే మాట్లాడతాను అని చెప్పిన ఒక కాన్వర్సేషన్. ఇది కోనసీమ ప్రాంతంలో జరిగిన ఒక డిస్కషన్, కాన్వర్సేషన్ అనమాట. ఇలాంటి పాస్టర్లు, బాబాలు, ఇమాములు అన్ని మతాల్లోనూ ఉన్నారు, డౌట్ ఏం లేదు. అంటే స్వర్గం అనే దానికి మనం బాగా కనెక్ట్ అయిపోయి అదే భ్రాంతిలో ఉన్నాం అనేది నా తాలూకు మాట. ప్రొద్దుటే లేచి మార్నింగ్ వాక్ వెళ్తే అప్పుడు మనకు తగిలే బ్రీజ్ని ఆస్వాదిస్తే అది స్వర్గం కాదా? ఇంటికి వచ్చి ఒక చెంబు నీళ్లు ఒంటి మీద పడితే ఎంత బాగుంటుంది. మనలో ఎంతమంది దీనిని ఆస్వాదిస్తున్నాం? ఆలోచనలో పడి ఆస్వాదనని యాక్చువల్గా మనం మర్చిపోతున్నాం. గాలి, నీరు, వెలుతురు, చీకటి, వెన్నెల, వాన ఇవన్నీ అమృతంతో సమానం కదా? ఎవరో ఒకసారి ఎవరో ఒక స్వామీజీ చెప్తే విన్నాను, ఒక పెద్ద మనిషి మార్నింగ్ వాక్, ఈవినింగ్ వాక్ అలా నడుచుకుంటూ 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 అడవిలోకి వెళ్ళిపోయి దారి తప్పేసి చాలా దూరం నడిచి ఒక ప్రాంతంలో అవుతాడు. నీరసం వచ్చిన పెద్ద మనిషి అక్కడ ఒక పెద్ద చెట్టు, దాని కింద ఒక మెత్తని గడ్డి ఉండడంతో అక్కడ పడుకుంటాడు. నడిచి నడిచి ఉన్నాడు కదా, వెంటనే నిద్ర కూడా పట్టేసింది. లేచిన తర్వాత బాగా ఆకలి వేసి అక్కడ ఏమైనా తినడానికి దొరుకుతాయా అని అనుకోగానే ఆయనకి అక్కడ మంచి ఫుడ్ ప్రత్యక్షం అవుతుంది. శుభ్రంగా తినేస్తాడు. తినేసిన తర్వాత మరి తాగడానికి ఏమన్నా దొరుకుతుంది అనుకోగానే తాగడానికి కూడా అన్నీ రెడీగా అక్కడ ప్రత్యక్షం అవుతాయి, అవి కూడా తాగేస్తాడు. అప్పుడు ఒకటో డౌట్ వస్తుంది అతనికి, ఏదనుకుంటే అది అయిపోతుంది, ఇక్కడ ఏమైనా దెయ్యాలా భూతాలా ఉన్నాయా ఏంటి అని. సో అనుకోగానే అవి కూడా వచ్చేస్తాయి. అక్కడితో కాకుండా ఇవి ఇంకా భయపడిపోయి ఇవన్నీ వచ్చినాయి, ఇవి నన్ను తినేస్తాయా అని అనుకోగానే ఆ తినేసే కార్యక్రమం కూడా జరిగిపోతుంది. ఇంతకీ ఆయన నడుచుకుంటూ పెద్ద మనిషి అయి స్వర్గానికి వెళ్ళిపోయి అక్కడ కల్పవృక్షం కింద ఆయన పడుకున్నది. సో అక్కడ ఏదనుకుంటే అది జరుగుతాయని మనం ఒక ఇది ఉంది కాబట్టి, సో మనిషి ఎక్కడున్నా మనిషే. సో మనం అక్కడికి వెళ్ళినా కూడా బహుశా మనం అలాగే ఉంటామేమో. సో ఫ్రెండ్స్, నేను మొదట్లో బాధ అన్నాను. ఆ బాధలో కోపం ఉంటుంది, కోరిక ఉంటుంది, అత్యాశ ఉంటాయి. ఇవన్నీ మనకి బాధలు సృష్టిస్తాయి, మనకు తెలుసు. సాధారణంగా మనకి బాధను కలిగజేసే అంశాలు రెండు ఉంటాయి. ఒకటి, మనం ఇందాక చెప్పుకున్నట్టు పక్క వాళ్ళతో కంపారిజన్ చేసుకుని మనం తక్కువ ఎక్కువ చేసుకుని ఏదో బాధపడటం. రెండోది చాలా అత్యంత ముఖ్యమైనది ఈ రోజుల్లో, అవతల వ్యక్తి నాకు నచ్చినట్టుగా బిహేవ్ చేయట్లేదు, లేదా నాకు నచ్చినట్టుగా పరిస్థితి లేదు. అసలు నాకు నచ్చినట్టుగా అవతల వ్యక్తి అసలు ఎలా ఉంటాడు?
ఇంకొక విషయం కూడా, నాకు వర్షం అంటే ఇష్టం లేదు కాబట్టి వర్షం కురవద్దు అంటే కుదురుతుందా? కుదరదు కదా. అలాగే మనకి దీని మీద మనకి కంట్రోల్ ఉండదు, అలాగే అవతల వ్యక్తి ఒక బిహేవియర్ మీద కూడా మనకు కంట్రోల్ ఉండదు. ముఖ్యంగా ఈ మధ్య పెళ్ళిళ్ళైన వాళ్ళు చాలామంది చాలా తొందరగా డైవర్స్ వరకు వచ్చేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే స్పౌజ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాకు నచ్చినట్టుగా ఉండట్లేదు. సో ఇవి రావటానికి కారణం ఏంటంటే పిల్లల్ని మనం చాలా ఎక్స్ట్రీమ్ కంఫర్ట్ జోన్లో పెంచడం వల్ల వాళ్ళు జీవితాల్ని ఈ విధంగా చేతులారా పాడు చేసుకుంటున్నారు. సో వాళ్ళ జీవితాలు వాళ్ళకి అకామిడేషన్ లేదంటే అడాప్టబిలిటీ అనేది మనం నేర్పకుండా వాళ్ళు ఈ విధంగా జీవితాలను పాడు చేసుకున్న తర్వాత వాళ్ళని చూసి మనం బాధపడుతూ ఏదో నరకంలో ఉన్నామని, అప్పుడు కూడా ఆ పరిస్థితుల్లో కూడా మనం జనరల్గా ఏ జాతకాల మీదకో లేదా గ్రహాల మీదకో మనం దాన్ని తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తాం తప్పితే అప్పుడైనా సరే పిల్లలకి అలా అడాప్టబిలిటీ అనేది నేర్పించడం అనేది మనం చెయ్యం. ఈ సెల్ ఫోన్స్ వచ్చిన తర్వాత ఇంకొక ట్రెండ్, మదర్స్ రోజు కూతుళ్ళకి ఫోన్లు చేయటం, ఏంటి ఏం జరుగుతుంది అస్తమాటు, ఈరోజు ఏం కూర తీసుకొచ్చాడు మీ ఆయన, ఇవాళ బుధవారం కదా మటన్ తీసుకొచ్చాడా లేదా, తీసుకురాకపోతే అయ్యో కనీసం బుధవారం కూడా మటన్ పెట్టరా పిల్లలకి, మటన్ తినరా మీరు, అంతగా అంత కక్కుర్తిగా ఉంటే ఎలా, ఇలాగ మదర్స్ ఏదో ఫోన్లో వాళ్ళని వీళ్ళ టైం పాస్ కోసం చేస్తారో ఏంటో తెలియదు. కానీ ఈ లోపల వాళ్ళకి అమ్మాయికి వాళ్ళ ఏ ఆడపడుచో ఫోన్ చేస్తుంది, ఏంటి వదిన ఎలా ఉన్నావు అంటే, ఏముంది మీ అన్నయ్య వాళ్ళ బుధవారం అయినా కానీ మటన్ తేలేదంటుంది. సో ఆవిడ వాళ్ళ బ్రదర్కి ఫోన్ చేస్తుంది, మళ్ళీ అవుట్ గోయింగ్ ఫ్రీయే కదా. సో చేయంగానే ఏంటన్నయ్య నువ్వు మరి ఇంత కక్కుర్తిగా బిహేవ్ చేస్తున్నావు అని చెప్తుంది వదిన. ఆవిడ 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 వెర్షన్లో ఆవిడ మసాలా యాడ్ చేసి ఆవిడ చెప్తుంది. సో అక్కడి నుంచి ఒక గొడవ. అలాగే సిచ్యువేషన్స్ కూడా, కొత్తగా ఆఫీస్లో జాయిన్ అయితే ఏది కూడా మన కంట్రోల్లో ఉండదు. అలాంటి టైంలో కూడా మనకి నాకు తగ్గట్టుగా ఇలాంటి సిచ్యువేషన్ ఉండాలంటే అది అయ్యే పని కాదు. సో ఇలాంటివన్నీ మన చేతిలో పెట్టుకుని మనకు మనంగా ఒక నరకాన్ని క్రియేట్ చేసుకుంటూ మనం ఇక్కడ స్వర్గంలో లేవు అనుకుంటే కరెక్ట్ కాదు అనేది నేను ఈరోజు మాట్లాడుతున్నాను. మనకు అన్ని సౌకర్యాలు ఉండి కూడా ఉత్సాహవంతమైన జీవితాన్ని గడపలేకపోతున్నాం చాలామంది. అఫ్కోర్స్ అందరూ కాదు, కొందరు ఖచ్చితంగా ఇలాంటి పరిణతి కలిగి ఉంటారు, వాళ్ళు చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో స్వర్గానికి వెళ్తే మంచిది, అది మనకు బోనస్. కాకపోతే ఇప్పుడు ఉన్నది కూడా స్వర్గం కాదు అనటానికి ఏం లేదు కాబట్టి దీన్ని కూడా స్వర్గంగానే భావించి ఇక్కడ ఉన్న అన్ని అనుభవాల్ని చక్కగా ఆస్వాదించాలని అనుకుంటూ రోజు కొంత టైంని మన మెంటల్ క్లీన్లీనెస్కి స్పెండ్ చేస్తూ మనం మనల్ని నిన్నటికన్నా ఈ రోజుగా బెటర్గా చేసుకున్నామా లేదా అనేది స్వాగతం చేసుకుంటే మంచిది. చూసి నేర్చుకోవచ్చు, చదివి నేర్చుకోవచ్చు, విని నేర్చుకోవచ్చు, ఫీల్ అయ్యి నేర్చుకోవచ్చు, కానీ నేర్చుకోవడం మాత్రం ఆపకూడదు. సో మిత్రులారా, ఇవన్నీ నాకు తెలిసిన విషయాలు మాత్రమే కాదు, అవే చెప్పడం లేదు, ఇవన్నీ అందరికీ తెలిసినవే. మళ్ళీ మళ్ళీ వినటం వల్ల మననం జరుగుతుంది, మననం నుంచి ఆలోచన, ఆలోచన నుంచి అలవాటు పుడుతుంది. కాబట్టి సరదాగా ఈరోజు ఈ ఊసి చెప్పుకున్నాం. మళ్ళీ టైం దొరికినప్పుడు ఇంకో ఊసి చెప్పుకుందాం. Bye bye, thank you.